శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పలు శుభ ఫలితాలను అందిస్తుందని బృహత్ ద్విసహస్రావధాని, మహాకవి, బ్రహ్మశ్రీ madugula nagaphani sharma గారు వివరించారు.
ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశో జయ. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశో జయీ పాయాత్ సర్వాఢ్యా సర్వాఢ్యార్ద్రజవప్రదః సర్వాః ప్రజాః సురక్షేన్నః రాజానం రాష్ట్రముత్తమం. విఘ్నేశ్వరుడు కాలపురుషుడైనటువంటి పరమేశ్వరుడు. పంచాంగం అంటేనే పంచ అంగములు, తిథి వార నక్షత్ర యోగ కరణముల కలయిక పంచాంగము. తిథిని పాటిస్తే ఏమొస్తుందయ్యా అంటే తిథేశ్చ శ్రియమాప్నోతి, వారాద్ ఆయుష్యవర్ధనం, నక్షత్రాత్ హరతే పాపం, యోగాత్ రోగ నివారణం, కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగం ఏతత్ పంచాంగముత్తమం అన్నారు. తిథి వార నక్షత్ర యోగ కరణములను పాటించటము ద్వారా మానవుడు మానవోత్తముడు అవుతూ ఉన్నాడు. ఈ పంచాంగము ఉగాది నాడు ఏమిటయ్యా అంటే యుగ ఆదిహి, ఈ కాలమునకు ఆది. చైత్రే మాసి జగద్బ్రహ్మ ససర్జ ప్రథమే అహని. చైత్ర శుద్ధ ప్రథమ అంటే తెల్లవారితే మనం ఈ పంచాంగ కాల పురుష సేవనం చేస్తున్నాం. కాబట్టి చైత్ర శుద్ధ ప్రథమ నాడు ఈ ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించడానికి ప్రారంభ శ్రీకారం చుట్టాడట. అందువల్ల ఈ చైత్ర శుద్ధ ప్రథమ ఉగాది అయినది మనకు. ఈ ఉగాది వసంత మాసముతో ప్రారంభమవుతుంది. వసంతము చైత్ర వైశాఖ మాసములు రెండు మధుశ్చ మాధవశ్చ వాసంతికావృతు అన్నారు వేదములో. మధుమాసము అంటే వసంత మాసము, మాధవ మాసము అంటే విశాఖ వైశాఖ మాసము. ఇలా చైత్ర వైశాఖ మాసములు రెండూ కూడా వసంత ఋతు ప్రతీకలు. ఇటువంటి ఈ మాసములో ఉగాది ప్రారంభమవుతూ ఉన్నది. ఈ ఉగాదికి ఇక్కడ తెలంగాణకు ఉన్న విశేషం ఏమిటయ్యా అంటే మన గవర్నర్ రాజ్యపాలకులు ఆయన త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అంటేనే కాలము, త్రిపురం అంటే నిన్న నేడు రేపు, ఇవి త్రిపురములు, త్రికాలములకు సంబంధించినవి. అటువంటి త్రిపుర సుందరీ దేవత అనుగ్రహమును త్రిపుర నుంచి తెలంగాణకు, తి తే రెండు అక్షరములకు సామ్యం ఉన్నది కాబట్టి త్రిపుర నుంచి తెలంగాణకు త్రిపుర సుందరి కటాక్షమును తీసుకువచ్చిన మన జిష్ణుదేవ వర్మ సుధాప్రియులైనటువంటి వారికి సభాముఖంగా మొట్టమొదట ఆశీర్వచనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమిటి అంటే ఈ కాలములో పన్నెండు రాసులు, పన్నెండు రాసులకు ఈ విశ్వావసు నామ సంవత్సరం ఎలా ఉన్నది అంటే, విశ్వావసు, వసు అంటే ధనము, విశ్వ అంటే విశ్వమే వసువుగా ధనముగా కలవాడెవడో పరమేశ్వరుడు, ఆయన విశ్వనాథుడు అధిపతి ఈ సంవత్సరానికి. అట్లాగే విశ్వ విశ్వేషాం జనానాం వసుహు విశ్వావసుహు అన్నారు. అంటే విశ్వములో తెలుగు, ఇది తెలుగు వాళ్ళ పండుగ, మనకు దాక్షిణాత్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి పండుగ ఈ ఉగాది. అలా ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలుగు, ఈ తమిళ, కన్నడము, ఈ మహారాష్ట్ర ఈ ప్రాంతాలకు ఈషద్ భేదముతో ఈ ఉగాది పండుగ జరుగుతూ ఉన్నది. అందువల్ల ఈ ప్రాంతవాసులందరూ ఈ విశ్వమునకు సంబంధించినటువంటి వసు ధనము అంటే ప్రతి వ్యక్తికి ధనము, ఐశ్వర్యము, ఈ ఆరోగ్యము ఈ సంవత్సరంలో సంప్రాప్తిస్తుంది. కారణమేమంటే విశ్వావసు అన్న దానిలో వా అన్నది అమృత బీజము. ఆ అమృత బీజమైనటువంటి అక్షరముతో ప్రారంభమైంది కాబట్టి క్రోధినామ సంవత్సరము, క్రోధిలో ఏ బాధలు మనం అనుభవించామో వాటి ప్రసక్తి లేకుండా ఈ విశ్వావసు మనకు అష్టైశ్వర్యములు కురిసేటట్లు ఈ సంవత్సరం మనకు విశేషంగా ఉండబోతూ ఉన్నది. ఎందుకంటే ఏ వారము రోజు ఉగాది ప్రారంభమైతే ఆ వారాధిపతి అయిన గ్రహము ఆ సంవత్సరానికి రాజు అవుతున్నాడు, అధిపతి. ఆదివారము నాడు ఈ పండుగ ఏర్పడుతున్నట్టు కాబట్టి భానువాసనము కాబట్టి భానువు సూర్యుడు ఈ సంవత్సరానికి అధిపతి రాజు అవుతూ ఉన్నాడు. చంద్రుడు ఈ సంవత్సరానికి మంత్రి అవుతూ ఉన్నాడు. అలాగే సర్వ సైన్యాధ్యక్షుడు శనైశ్వరుడుగా ఉన్నాడు. బుధుడు సస్యమునకు అధిపతిగా ఉన్నాడు. ఇలా నవనాయకులు అంటారు. తొమ్మిది మంది గ్రహ నాయకులలో నలుగురు అత్యంతము శుభము కలిగించే గ్రహాలుగా ఉన్నారు. అలాగే ముప్పై మంది విస్తృతమైనటువంటి నాయకులలో పంతొమ్మిది మంది నాయకులు లోకానికి హితకారులుగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రము అన్ని విధాల పాడి పంటలతో, చక్కని వర్షములతో, ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఈ రాష్ట్రము ఈ విశ్వావసునామ సంవత్సరములో వర్ధిల్లుతుంది అనటములో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఈ విశ్వావసు అన్నదే విశ్వా అన్నదానికి దీర్ఘము కూడా ఉన్నది వ్యాకరణ శాస్త్రం ప్రకారము. అందువల్ల అంటే విశ్వము ఇంకా దీర్ఘితమవుతూ ఉన్నది. అనేక విధాలైనటువంటి ఒక కొత్త కొత్త ప్రభుత్వాలు కొత్త కొత్త ఆలోచనలు చేస్తాయి, కొత్త కొత్త ప్రణాళికలు పెడతారు. ప్రజాహితమైనటువంటి నూతనమైన కార్యక్రమాలు మన ఈ విద్యారంగములోను, అలాగే వైద్య రంగములోను, అదేవిధంగా నిర్మాణ రంగములోను, భవన నిర్మాణ రంగములోను ఒక విశేషమైనటువంటి అనుగ్రహము ఈ సంవత్సరము రాష్ట్రానికి ఏర్పడుతుంది. మంచి వర్షము, పాడి పంటలు మంచి కారణం ఏమిటంటే బుధుడు సస్యాధిపతిగా ఉన్నాడు. సస్యము ఆకుపచ్చ రంగు బుధుడు అంటే పంటలు ఎక్కువగా ఆకుపచ్చ రంగు, ప్రధానముగా మొక్కలన్నీ ఆకుపచ్చదనంతోనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే బుధుడు సస్యాధిపతి అయ్యాడో పాడి పంటలు చాలా బాగుంటాయని చెప్పవలసిన ఫలము ఉన్నది. ఆ విధంగా పాడి పంటలతో మన రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము సుభిక్షంగా అలరారుతుంది అనటములో సందేహము లేదు. గోపాలుడు దొడ్డియందు అంటే ఆ పశుశాలలో గోవులను కట్టేవారు ఎవరయ్యా అంటే గోపాలకృష్ణుడు అన్నారు. కృష్ణ పరమాత్మ గోవులను కాసేవాడు అవుతున్నాడు కాబట్టి పాడి అనేది కూడా చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ప్రాణాధారము మనందరికీ కూడా ముఖ్యముగా పాలు అన్నింటికీ మూలము. పాలే నెయ్యిగా పరిణమించి యజ్ఞయాగాది క్రతువులు ధర్మ నిర్వహణకు పనికి వస్తాయి. అందువల్లనే బృహస్పతి ఈ సంవత్సరము మిథున రాశిలోకి మే మాసములో ప్రవేశిస్తున్నాడు కాబట్టి యజ్ఞయాగాది క్రతువులు ధార్మికమైన విషయాలలో రాష్ట్రము పురోగతి చెందుతుంది అని మనం చెప్పవచ్చు. ఇటువంటి అనేక కారణాలతో ఎన్నో సత్ఫలములు మనము అందుకోబోయేటువంటి సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం. తత్ర అసలు విశ్వావసు ఏ పండుగ అయినా ఉగాది నాడు ఏం చెయ్యాలయ్యా అంటే తత్ర చైత్ర శుక్ల ప్రతిపదాది రమాంతయేవ మాసః ప్రాయేణ దాక్షిణాత్యై ఆద్రియతే అన్నాడు. ఈ దాక్షిణాత్యుల చేత ఈ చైత్ర శుక్ల ప్రథమ నాడు ఉగాదిని ఆచరించి దాక్షిణాత్యులందరూ పండుగ చేసుకోవలసిన శాస్త్రము ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ఏమిటి పండుగ అంటే ఏమి చెయ్యాలి? దానికి ఒక ప్రతి గృహ ధ్వజారోపణం, ప్రతి ఇంటికి మామిడి తోరణములు కట్టాలి. ఇది శాస్త్రమే మనకు. అంటే మామిడి ఆకులు ఉండడము ఇవాళ శాస్త్రీయముగా చాలా గొప్పది. అది మనకు ఆక్సిజన్ ప్రాణవాయువును అందిస్తూ ఉన్నది ఇవన్నీ చెప్తూ ఉన్నారు. ఇవన్నీ మన ప్రాచీనులు అనేక విధాలుగా గో ఒక గోవు యొక్క గోమూత్రములో గోమయములో ప్రాణశక్తి ఉన్నది, సూర్యశక్తి ఉన్నది, బంగారము ఉన్నది, అందులో స్వర్ణమున్నది అని ఇవాళ ఆధునిక శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఈ శాస్త్రజ్ఞతకు సమాహార స్వరూపముగా పూర్వమే వరాహమిహిరుడు, కాళిదాసు వంటి మహాత్ములు అందరూ ఉజ్జయిని పట్టణములో ఉజ్జయిని అన్నారు. అంటే ఉన్నతమైన శిఖరాలకు, అంటే క్లియర్ స్కై ఉన్నది భారతదేశములో. అందుకే మన శ్రీహరికోట నుంచి ప్రయోగాలన్నీ చేస్తున్నారు. ప్రపంచములో ఏ ప్రాంతంలో చేయటము కన్నా ఒక రష్యా, అమెరికా చాలా గొప్ప దేశాలే అయినా భారతదేశం నుంచి ఎందుకు పరిశోధనలు ప్రారంభం చేస్తారు అంటే ఒక క్లియర్ స్కై అంటే శుద్ధ ఆకాశము.
మనకు ఉన్నది. ఇది భారతదేశము యొక్క ఐశ్వర్యం, భారతదేశము యొక్క ధనం. అందుకని ఇంకా ఏం చెయ్యాలి అన్నాడు. అభ్యంగన స్నానం, తలంటి సూర్యోదయాత్ పూర్వమే లేచి తలంటి స్నానం చెయ్యాలి అన్నారు. తలంటుకుని స్నానం చేయటమే గాక నూతన వస్త్రధారణం, నూతన వస్త్రధారణము చెయ్యాలి. పంచాంగ కీర్తనం, ఈ పంచాంగము యొక్క అంటే కాలపురుషుని యొక్క స్వరూపం తెలియాలి. ఏదో మానవుడు జీవించటము కాదు, ఈ జీవనానికి పరమార్థమేమి, మానవ జన్మ ఎందుకు పుట్టాము? ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ సర్వోత్తమమైనది, జ్ఞాన ప్రధానమైన జన్మ, ధర్మ ప్రధానమైన జన్మ. ఇటువంటి జన్మ ఎందుకెత్తాము? ఇహములో మనము విజయము సాధించి పరమునకు మంచి మార్గము వేసుకోగలిగినటువంటి పుణ్య జీవనము ఇది. అలాగే పంచాంగ కీర్తనం, మాతా పితృదేవ గురు జన సంసేవనం ఏవం వత్సరారంభ అన్నాడు. దీనితో పాటు ఏమిటి? నింబపత్ర అశనం అన్నాడు. అంటే వేపపూత పచ్చడి, తీపి, పులుపు, కారము, ఉప్పు, చేదు, అన్ని అన్ని రుచులు కలిసినటువంటి ఉప్పు, అన్ని ఆరు రుచులు కలిసినటువంటి నింబపత్ర అశనం. ఈ నింబపత్రాసనము ఎలా చెయ్యాలి? దానికి ఒక మంత్రం చెప్పారు మన వాళ్ళు అందరూ. మీరు ఉదయం తీసుకోండి, ఇప్పుడే తర్వాత తీసుకోండి, లేదా తీసుకున్న వాళ్ళై ఉంటే మీ ఇష్టము ఏదైనా. నేను ఒక మంత్రం చెబుతాను, అందరూ కూడా ఒక్క క్షణము పలకండి. అందరూ కూడా ఓం, అందరూ ఒక్కసారి దయచేసి పలకండి. ఓం శ్రీ మహా గణాధిపతయే నమః. శతాయుర్వజ్రదేహాయ శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ నింబ దళము అంటే, నింబ అంటే సంస్కృతములో వేప, మన తెలుగులో. అటువంటి ఆ వేప చెట్లు భారతదేశంలోనే విశేషంగా ఉంటాయి. ఎవడో పేటెంట్ హక్కు తీసుకుంటే వాడికి వేప చెట్టు ఎట్లుంటుందో తెలియదు. వాడికి మళ్ళీ వేప చెట్టు వేపాకు ఎట్లుంటుందంటే భారతదేశానికే రావాలి. అంత ఐశ్వర్య సంపద, మూలిక మూలికలు ఓషధులు ఉన్నటువంటి భూమి భారత భూమి. గంగాది సర్వతీర్థములు ప్రవహిస్తున్నటువంటి భూమి భారత భూమి. అందుకని కేవలము స్నానము అన్నదానికి డెబ్భై కోట్ల జనాలు ప్రపంచవ్యాప్తంగా వచ్చి చేశారు ఈ దేశములో. అంటే త్రివేణి సంగమములో అక్కడ ప్రయాగ తీర్థరాజములో చేశారంటే ఈ దేశం యొక్క గొప్పతనం, సంస్కృతి యొక్క గొప్పతనం, భాష యొక్క గొప్పతనం, సంస్కారం యొక్క గొప్పతనం ప్రపంచవ్యాప్తంగా ప్రసరించినది. ఎందరో విదేశస్థులు కూడా ఈ దేశానికి వచ్చి ఆ కుంభ మహాకుంభమేళా స్నానం చేశారు. అటువంటి విశిష్టమైనది ఈ భారతదేశము. ఇటువంటి భారతదేశంలో నేను ఒకే ఒక్క మాటతో దీన్ని శిఖరాయమానం చేస్తున్నాను. మన గవర్నర్ గారు నాకు కూడా చాలా ఇష్టం ఏమిటంటే పత్రకార చిత్రకార, ఆయన చిత్రకారుడు, మంచి ఇది అన్నాడు. కవిర్ బుధ శ్రీమాన్ ధీమాన్ కవిర్ బుధ, ఆయన శ్రీమంతుడు, ధీమంతుడు, కవి, బుద్ధిమంతుడు అయినటువంటి వాడు. తెలంగాణ రాజ్యపాలక జియాత్ వర్ష శతం పరం, ఆయన నూరు సంవత్సరాలు సకుటుంబముగా మంచి మంచి ఉన్నతమైన పదవులలో భారతదేశానికి, మన ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి ఇంకా ఇంకా మంచి సేవలు అందిస్తూ వారు వారి కుటుంబము ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లాలని నేను వారిని వారి కుటుంబమును ఆశీర్వదిస్తూ ఇక్కడ చేరినటువంటి పెద్దలందరికీ కూడా మకర రాశి, వృషభ రాశి, తర్వాత సింహరాశి, ఇలా కొన్ని రాసులకు చాలా వైభవోపేతంగా ఉన్నాయి ఈ సంవత్సరం. మకరము, కుంభము, సింహము, వృశ్చికము ఇలాంటి రాసులు చాలా విశేషంగా లాభప్రదంగా ఉన్నాయి. తక్కిన రాసులు కొంచెం శ్రమ పడితే లాభప్రదముగా ఉన్నాయి. ఏవి? మేషము, తర్వాత తుల, ఇలాంటి రాసులన్నీ కూడా కొంచెం శ్రమ పడితే భగవద్ అనుగ్రహాన్ని మనము సాధించుకుంటే అప్పుడు మనకు లాభప్రదముగా ఉన్నాయి. అందువల్ల ఈ తులారాశి ఈ ఎప్పుడైతే మనము మకరము, కుంభము, విశేషముగా సింహము, తర్వాత వృషభము, ఇటువంటి రాసులన్నీ చాలా ఐశ్వర్యప్రదముగా ఉన్నాయి. జిష్ణుదేవ వర్మ అంటే జి అనే అక్షరము ఆ మకర రాశి కిందికి వస్తూ ఉన్నది. ఆ నామధేయాన్ని బట్టి వారికి జన్మలగ్నము, రాశి అవి ఉంటే వేరు, వాటిని చూడవలసిన విషయము. కానీ నామధేయాన్ని బట్టి అలాగే సుధా సకారము, సుధా అంటే గోసాసీసు శతభిష నక్షత్రము, అది కుంభరాశి క్రిందికి వస్తూ ఉన్నది. ఇలా మకర కుంభములకు చాలా వైభవముగా ఉన్నది. అంటే మన రాజ్యపాలకునికి వైభవం ఉన్నది అంటే మన రాష్ట్రానికంతా కూడా వైభవం ఉన్నట్లే మనము భావించవలసి ఉన్నది. ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఈ విశ్వావసునామ సంవత్సరం అనేక విధములైనటువంటి వైభవములను ప్రసాదించుగాక ఈ వై విశ్వావసునామ సంవత్సరం అని నాకిచ్చిన పన్నెండు నిమిషాల కాలము పూర్తి అవుతున్నది కాబట్టి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. మోడీ వంటి మహానుభావుడు కారణజన్ముడైన వాడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. అటువంటి వారు శతవర్షములుగా జీవించుగాక. శతం జీవ వరద శత శతమితి శతం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.